Tollywood actor Akkineni Naga Chaitanya, Sai Pallavi ప్రస్తుతం తాండేల్లో నటిస్తున్నారు. రొమాంటిక్ డ్రామా నేపథ్యంలో వస్తున్న ఈ చిత్రం చందు మొండేటి డైరెక్షన్లో తెరకెక్కుతుంది. ఈ చిత్రాన్ని ఫిబ్రవరి ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. టాలీవుడ్ యాక్టర్ అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి కాంబోలో సినిమా వస్తుందంటే క్రేజ్ ఎలా ఉంటుందో తెలిసిందే. ఇప్పటికే లవ్ స్టోరీతో బాక్సాఫీస్ను షేక్ చేసిన ఈ స్టార్ యాక్టర్లు ప్రస్తుతం తాండేల్లో నటిస్తున్నారు. రొమాంటిక్ డ్రామా నేపథ్యంలో వస్తున్న ఈ చిత్రం చందు మొండేటి డైరెక్షన్లో తెరకెక్కుతుంది. మూవీ తెలుగు, తమిళం, హిందీ భాషల్లో విడుదల కానుంది. అయితే తాజాగా మరో క్రేజీ నిర్ణయాన్ని తీసుకున్నారన్న వార్త ఒకటి నెట్టింట హల్చల్ చేస్తుంది. తాండేల్ మలయాళం వెర్షన్ను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తుండగా త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా ఉండబోతుందట. సాయి పల్లవికి మలయాళంలో సూపర్ క్రేజ్ ఉంటుందని తెలిసిందే. ఒకవేళ ఇదే నిజమైతే తాండేల్ సినిమాకు మాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద వసూళ్లు పెరుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. తాండేల్ నుంచి ఇప్పటికే లాంచ్ చేసిన బుజ్జితల్లి సాంగ్కు మంచి స్పందన వస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో గుజరాత్లో జరిగిన వాస్తవ ఘటనల ఆధారంగా వస్తున్న తాండేల్ చిత్రాన్ని గీతా ఆర్ట్స్పై అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు నిర్మిస్తున్నారు. ఈ మూవీకి Anirudh Ravichander music, background score అందిస్తున్నాడు. తాండేల్ నాగచైతన్య, చందు మొండేటి కాంబోలో రాబోతున్న మూడో సినిమా కావడంతో ఈ ప్రాజెక్ట్పై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన బుజ్జితల్లి సాంగ్ ఎంతటి సంచలనం సృష్టించిందో మనకి తెలుసు. Rock star Devi Sri Prasad is back అంటూ ఈ పాట విన్న అభిమానులు తేల్చేశారు. ఇక ఇప్పుడు హైలెస్సో హైలెస్సా అంటూ థర్డ్ సింగిల్ రాబోతుంది. మరోసారి తనలోని పాత డీఎస్పీని చూపిస్తున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్. మనసుకు హత్తుకునే మెలోడీలతో అలరిస్తున్నాడు. ఇప్పటికే బుజ్జితల్లి పాటతో అతడు ఎంతగానో ఆకట్టుకున్నాడు. ఇక ఇప్పుడు హైలెస్సో హైలెస్సా అంటూ మరో లవ్ సాంగ్ అందించబోతున్నాడు. ఈ పాట మీకు బాగా నచ్చుతుంది. మీ ప్లేలిస్ట్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. తాండేల్ మూవీ గురించి నాగచైతన్య, సాయి పల్లవి కలిసి నటిస్తున్న రెండో సినిమా ఇది. లవ్ స్టోరీ తర్వాత ఈ జంట మరోసారి తాండేల్ ద్వారా ప్రేక్షకులకు మెస్మరైజ్ చేయడానికి వస్తుంది. ఈ సినిమాను చందు మొండేటి డైరెక్ట్ చేస్తున్నాడు. పాకిస్తాన్కు చిక్కిన శ్రీకాకుళం జాలర్ల నిజ జీవిత ఘటన ఆధారంగా ఈ మూవీ తెరకెక్కుతోంది.